Hello everyone, Rashmika Mandanna అట్లానే vijay దేవరకొండ వీళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ అయ్యి కొద్ది రోజులే అవుతుంది. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరు కలిసిన తరువాత వీళ్ళ ఆస్తి పాస్తుల గురించి గట్టిగా చర్చలు నడుస్తున్నాయి అన్నమాట సినీ వర్గాల్లో. సో నిజంగా ఇది ఒక హాట్ న్యూస్ అని అన్నట్టుగా కూడా క్రియేట్ చేస్తున్నారు. సో ఒకసారి దీని మీద విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hi Zakir.
Sir, నిజంగా వీళ్ళ ఆస్తుల గురించి ఎందుకని ఇప్పుడు బయట ఇట్లా రచ్చ నడుస్తుంది?
యాక్చువల్గా రీసెంట్గా వాళ్ళు ఎంగేజ్ చేసుకున్నారు. బట్ ఇద్దరు యొక్క ప్రేమాయణం కొన్ని ఏళ్ళుగా నడుస్తూనే ఉంది. అంటే గీత గోవిందం తర్వాత కామ్రేడ్ అనేది ఒకటి చేశారు. గీత గోవిందం బ్లాక్ బాస్టర్. కామ్రేడ్ చేసిన తర్వాత ఇంకా చాలా ఏదో యూరోపియన్ కంట్రీస్లో ఏదో హోటల్లో కనిపించారని, తర్వాత పుష్ప 2కి vijay దేవరకొండ ఫ్యామిలీ మెంబర్స్తో తిను సినిమా చూసిందని, ఇలా రకరకాలుగా వార్తలు వినిపించే వీళ్ళిద్దరూ సీక్రెట్ లవర్స్ బాగా మెయింటైన్ చేస్తున్నారు అన్నట్టుగా ఉంది. టాలీవుడ్ యంగ్ కపుల్ త్వరలో ఒక ఇంటి వాళ్ళు కాబోతున్నారని రకరకాలుగా సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అయితే ఎట్టకేలకు దాన్ని తెరదించేలాగా ఎంగేజ్మెంట్ జరుపుకున్నారు. బట్ మధ్యలో లాస్ట్ ఇయర్ ఎప్పుడు అనుకుంటా, దివాళీకో సంక్రాంతికో తెలియదు కానీ దసరాకో వాళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళింటికి రావడం, స్పెండ్ చేసి సెలబ్రేట్ చేసుకోవడం అవి కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో అంటే నిజంగా సోషల్ మీడియా అనేది ఒక వ్యక్తిగా దాన్ని అభివర్ణిస్తే ఆ వ్యక్తికి మరి పని పాటు ఏం ఉండదా అని అనిపిస్తుంది. ఎందుకంటే అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్న ఒక పేరు నిజంగా అది నిజమే, వాళ్ళిద్దరి మీద వచ్చిన రూమర్స్ కాదు వాస్తవాలే, పెళ్లి చేసుకోబోతున్నాడు, ఆహా అవునా ఓకే, అంతవరకు ఓకే కదా. అంటే rashmika ఈ మధ్యన అన్ని బ్లాక్ బాస్టర్ సినిమాలు చేసింది, చావా, పుష్ప, ఇంకేవేవో చాలా చేసింది, సల్మాన్ ఖాన్తో సికిందరు చేసిందో చేయబోతుంది సంథింగ్. సో ఈ అమ్మాయి ఏది పట్టుకున్నా హిట్ అయిపోతుంది, బ్లాక్ బాస్టర్ అయిపోతుంది, కాబట్టి ఈమెకు చాలా ఆస్తులు సంపాదించి ఉంటుంది. సో vijay దేవరకొండ కూడా ఒక్కసారి ఒక స్టార్డమ్ వచ్చేసింది.
ఎస్.
తర్వాత పూరి జగన్నాథ్ గారి సినిమా డిజాస్టర్ అవ్వకపోయి ఉంటే ఈ రేంజ్ ఇంకోలా ఉండేది. అర్జున్ రెడ్డితో ఒక స్టార్డమ్ వచ్చేసింది, గీత గోవింద్తో బ్లాక్ బాస్టర్, అర్జున్ రెడ్డితో ఒక స్టార్ ఇమేజ్ వచ్చేసింది vijay దేవరకొండ.
అవును. ఎస్.
సో ఆయనకు ఎంత ఆస్తి ఉంటుంది, ఈమె ఇద్దరు కలిశారంటే వీళ్ళిద్దరు ఆస్తి ఎంత ఉంటుంది, ఈ చర్చ స్టార్ట్ అయింది.
అవును.
ఎందుకు ఈమె ఎప్పుడైతే వరుసగా అన్ని సినిమాలు హిట్ అవుతున్నాయి అంటే మన వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఈ సెంటిమెంట్ ఎక్కువ ఫిల్మ్ ఇండస్ట్రీలో. ఈ అమ్మాయి ఏంటంటే సూపర్ హిట్, ఈ అమ్మాయి పరంగా కూడా సినిమాలు హిట్ అవుతాయి. అసలు హీరోయిన్కి అంత ప్రాధాన్యత లేకపోయినా పాటల వరకే హీరోయిన్ పెట్టినా, ఏదో రొమాన్స్ వరకు హీరోయిన్ వాడుకున్నా సినిమాలో కానీ హీరోయిన్ ఉంటేనే సెంటిమెంట్ అనే ఉంది, ఇప్పటికీ ఆ పద్ధతి ఉంది ఇండస్ట్రీలో.
ఎస్.
ఇది గీత గోవిందం తర్వాత కొన్ని చిన్న చితకా చేసిన తర్వాత సరిలేరు నీకెవ్వరు మహేష్ బాబుతో చేశారు, అందరూ పెద్ద పెద్ద హీరోలతో కూడా వన్ బై వన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. సో ఇట్లా వెళ్ళిపోతున్నట్టే నేపథ్యంలో పుష్ప అసలు పాన్ ఇండియన్ ఊపేసింది, Pushpa 2 ఊపేసింది, తర్వాత చావా ఊపేసింది.
Yes.
ఇలాగ హిట్ మీద హిట్స్ అయిపోతుండడము. తర్వాత అదొకటి వరుణ్ ధావన్తో ఒక సినిమా వచ్చింది, అదొకటి సూపర్ హిట్ అయింది.
Yes.
సో ఇట్లాగా అన్ని హిట్ అయిపోవడం, ఆమె రెమ్యునరేషన్ కూడా పెంచేసింది. ఆల్మోస్ట్ ఆల్ సరిలేరు నీకెవ్వరు ఆ టైంకి ఒక 1 to 5 crores మధ్యలో తీసుకునే రెమ్యునరేషన్ తీసుకునే అమ్మాయి మినిమం 10 కోట్ల వరకు ఛార్జ్ చేస్తుంది ఇప్పుడు పుష్ప తర్వాత నుంచి.
Yes sir.
అంటే ఇది ఇండస్ట్రీ టాకు, నిజంగా తీసుకు మంచిదే కదా ఇమేజ్ పెంచుకుంటూ. ఎందుకంటే చాలామంది చెప్పేది ఇండస్ట్రీ పెద్దలు, ఇండస్ట్రీలోకి వచ్చి మనం సక్సెస్ అయ్యామనేది అంటే మనం మన కోసం పాత్రలు సృష్టించబడుతున్నాయి అని అంటే మనకు ఆ పాత్ర వస్తుందంటే మనమే పెంచుకోవాలి మన రేంజ్.
Yes.
పెంచుకోకపోతే మిమ్మల్ని నిన్ను ఎవడు ఇక్కడ పెంచడు, ఎవడు ఇక్కడ ఇది చేయడు అన్నట్టుగా ఒక ఇదైతే ఉంటుంది. సో అందుకు ఆవిడ 10 కోట్లు 12 కోట్లు అలా తీసుకుంటుందంట. ఇకపోతే విజయ్ దేవరకొండ కూడా ఏదైతే గీత గోవిందం హిట్ తర్వాత ఒక బ్లాక్ బాస్టర్ అర్జున్ రెడ్డి, అంటే సందీప్ రెడ్డి వంగ ఒక ఇద్దరు ముగ్గురికి మైండ్లో కథ అనుకొని చెప్పినా అంత చెప్పాడో లేదంటే అంతవరకు రీచ్ అవ్వలేదు ఆ సూపర్ స్టార్ల వరకు. బట్ ఓకే, నేను అనుకుంటున్న థాట్ ప్రాసెస్కి, నేను అనుకుంటున్న యాటిట్యూడ్ గల హీరో క్యారెక్టర్కి విజయ్ దేవరకొండ అయితే బాగుంటుంది, ఆయన మాడ్యులేషన్ కూడా డిఫరెంట్గా ఉంటుంది అని అర్జున్ రెడ్డి తీసాడు. అర్జున్ రెడ్డి అసలు డిఫరెంట్ అనమాట. అంటే ఇంతవరకు చాలా వచ్చాయి, బట్ అట్లాంటి టిపికల్ యాటిట్యూడ్ ఉండే ఒక సిన్సియర్ మెడికల్ స్టూడెంట్ ఉండే క్యారెక్టర్ని రాయడం, అది ఒక బ్లాక్ బాస్టర్ అయిపోవడం, దాన్ని మరలా హిందీలో రీమేక్ చేయడం.
Yes.
So Arjun Reddy image ఒక రేంజ్లోకి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయిందని అంటున్నానంటే ఆ మధ్యకాలంలో అంటే 1 year back, ఒక 1 year 2 years back నేను దసరాకి అదే తమిళనాడు వైపు అటు వెళ్తే అక్కడ చాలామందికి తెలుగు హీరోలు, వాళ్ళు తమిళ హీరోలు బాగా తెలుసు, రూరల్ ఏరియాలో మాట చెప్తున్నా. తమిళ హీరోలతో కాకుండా తెలుగు హీరోలు ఎవరు అంటే పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు. ఏది మన చిరంజీవి గారు, లేదంటే మహేష్ బాబు, రామ్ చరణ్, ప్రభాస్ ఇంతవరకు తెలుసు. మరి అంతవరకు కూడా కాకుండా వాళ్ళు 2-3 పేర్ల తర్వాత మూడో పేరు విజయ్ దేవరకొండ పేరు చెప్పారు. ఎవరు విజయ్ దేవరకొండ ఎలా తెలిసింది అని అంటే, ఓహో విజయ్ దేవరకొండకి ఎంత ఇమేజ్ ఉందా. ఆ తర్వాత ఆయన బ్రాండ్స్ కొద్ది కొద్దిగా ఇది చేయడం, తర్వాత ఆయన ఒక రౌడీ అని పెట్టి ముద్దుగా పిలుస్తారు, రౌడీ Vijay అని.
Yes.
సో ఆయన డ్రెస్సింగ్ స్టైల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. సో ఆయన ఆడియో ఫంక్షన్స్ కొన్నింటికి మెగాస్టార్ చిరంజీవి గారు లాంటి వాళ్ళు రావడము, ఆశీర్వదించడము, అంటే ఒక స్టార్డమ్ వచ్చేసింది.
అయితే అలాంటి vijay దేవరకొండ ఎంత సంపాదించుంటాడు ఏంటి? ఆయన ఒక సాధారణంగా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి కదా.
ఎస్.
ఇప్పుడు వాళ్ళ తమ్ముడు కూడా ఒక వన్ టైప్ ఆఫ్ యంగ్ హీరోగా చలామణి అవుతున్నాడు ఇండస్ట్రీలో.
అవును అవును సార్.
ఆయన కూడా ఓ బేబీ ఏదో సినిమా super hit block buster అయింది.
yes sir, hit అయింది.
సో అట్లాగా బాగా ఇది తీసుకొచ్చే క్రమంలో ఎంత ఆస్తులు సంపాదించుంటూ అంటే రఫ్గా ఆయనకు ఒక 70 కోట్లు 80 కోట్లు ఉండొచ్చు, ఈమెకు ఒక 50-60 కోట్లు ఉండొచ్చు, ఇద్దరు కలిస్తే దగ్గర దగ్గర 150 కోట్లు. జనాలు ఎలా మాట్లాడుకుంటున్నారు అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే అసలు ఇద్దరు ఇష్టపడ్డారు, కుటుంబ నేపథ్యం కూడా కలిసింది, లేదంటే ఇద్దరు అభిప్రాయాలు అభిరుచులు కలిశాయో లేదా సంథింగ్. అంటే గతంలో నాగ చైతన్య సమంత ఎలాగైతే కలిశారో వీళ్ళు అలాగే కలిశారని సంతోషించకుండా, పోనీ ఆ పరమైన ఏవైనా కాంట్రవర్సీ తీయకుండా వీడికి కాస్తి తనకు ఆస్తి, అది తక్కువ టైంలో మంచి స్టార్ హీరోయిన్ అయిపోయింది. ఎందుకంటే సీతారామం కూడా మంచి బ్లాక్ బాస్టర్ ఆమె కెరియర్లో.
ఎస్
సీతారామం కూడా మంచి ఆమె క్యారెక్టర్ కోసమే కదా రాము అనేవాడు పాకిస్తాన్లో ఆ టెర్రరిస్టులకి అదే ఆ మిలిటరీ వాళ్ళకి దొరికిపోతాడు, ఆ క్యారెక్టర్ పెద్ద అవుతుంది.
ఎస్ సార్.
ఆ క్యారెక్టర్ పోషించింది మరలా Rashmika Mandanna. సో ఇట్లాంటి మంచి మంచి పాత్రలు చేసుకోవడం, ఆమె ఇమేజ్ పెంచుకోవడం, అలాగే దగ్గర దగ్గర ఒక 6-7 బ్రాండ్స్కి బ్రాండ్ అంబాసిడర్గా యాడ్స్ చేస్తుంది ఆవిడ. Vijay కొంచెం తక్కువ ఉన్నాయి, 4-5 ఉన్నాయి ఆయనకి, ఆమె అయితే 7-8 దాకా ఉన్నాయి. సో అది ఈజీగా 1 year కాంట్రాక్ట్కి తక్కువలో తక్కువ 3 to 5 crores తీసుకుంటారు. సినిమాకు ఒక్కొక్క సినిమాకి 10 కోట్లు మినిమం, 10 కోట్లు 13 కోట్లు అలా తీసుకుంటుందండి ఈమె కూడా, పుష్ప 2 కూడా అయిన తర్వాత. సో vijay దేవరకొండ మినిమం 15 కోట్లు అయితే తీసుకున్నాడు. రీసెంట్గా కింగ్డమ్ కొత్తగా ఆశించిన స్థాయిలో ఆడకపోయినా బట్ vijay దేవరకొండ ఇమేజ్తో ఆడింది. సో ఈ వీళ్ళు సినిమా కింద తీసుకుంటున్నారు, ఎంత ఏమైనా ఎంత మిగులుతుంది, ఎంత ఆస్తులు సంపాదించారు. విజయ్కి జూబ్లీ హిల్స్లో దగ్గర దగ్గర ఒక 20 కోట్లు విలువ చేసి ఇల్లు ఉంది.
Yes.
ఇట్లా లెక్కేస్తున్నారు. అంటే సోషల్ మీడియాలో ఏదో ఒకటి వైరల్ అయ్యే అంశం కావాలి కాబట్టి ఆస్తుల గురించి మాట్లాడుతున్నారు.
Yes.
వాళ్ళు ఎంతవరకు అన్యోన్యంగా ఉన్నారు, వాళ్ళు ఎప్పటి నుంచో సీక్రెట్గా తిరుగుతుంది, ఇప్పుడు ఓపెన్ అయ్యింది, ఇవి ఎక్కడ మాట్లాడుకోవట్లేదు. సోషల్ మీడియాలో కాదేది వైరల్కి అనర్హం అన్నట్టుగా తయారైంది అది.
Okay sir, thank you.